మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ బోడుప్పల్ పరిధిలోని అభయ స్పెషాలిటీ ట్రస్ట్ హాస్పిటల్లో దారుణం. డబ్బులు చెల్లించడం లేదని అభయ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న నాగమ్మ అనే మహిళకు ఆక్సిజన్ తీసేపించిన హాస్పిటల్ యాజమాన్యం. ఆక్సిజన్ తీసేయడంతో నాగమ్మ మృతి. ఆక్సిజన్ తీసేయడమే కాకుండా నాగమ్మ డెడ్ బాడీని డబ్బులు కట్టి తీసుకుని వెళ్లాలంటూ ఆసుపత్రి యాజమాన్యం డబాయింపు. డబ్బులు లేవంటూ మృతురాలి కుటుంబం అంటే మహిళలను అని చూడకుండా హాస్పిటల్లో బాత్రూములు కడగండి, వాచ్మెన్ గా పనిచేయండి అంటూ డబాయింపు. హాస్పిటల్ ముందు మృతురాలి కుటుంబ సభ్యులు, బంధువులు ఆందోళన.
ఇక్కడ మా మమ్మీకి హెల్త్ బాగాలేదని ఇక్కడ అడ్మిట్ అయ్యాం మేము. మమ్మీ కొంచెం సీరియస్ ఉందని చెప్పారు. ఫస్ట్ సీరియస్ ఉందని చెప్పి ఐసీ రూమ్కి షిఫ్ట్ చేసిర్రు. ఐసీ రూమ్కి షిఫ్ట్ చేసినాక వాళ్ళు ఉండి నార్మల్ అయిందని చెప్పి మళ్ళీ కిందికి షిఫ్ట్ చేసిర్రు. కిందికి షిఫ్ట్ చేసిన ఒక రోజంతా ఉన్నది. ఆక్సిజన్ గిట్లా చక్కగా పెట్టలేదు. ఆమెను మళ్ళీ కిందికి షిఫ్ట్ చేయగానే ఆమెకు ఫిట్స్ వచ్చింది. మళ్ళీ సీరియస్ ఉందని చెప్పి పైకి తీసుకుపోయారు. ఐసీ రూమ్ తీసుకుపోయారు. ఐసీ రూమ్ తీసుకుపోయినాక మళ్ళీ ఏమన్నారు, ఊపిరితిత్తులు మూసుకుపోయినాయి అని అన్నారు. ఫస్ట్ స్కానింగ్ చేసి నీరు ఉందని చెప్పిర్రు. మళ్ళా స్కాన్ మళ్ళీ పైకి తీసుకుపోయి మళ్ళీ మాట మార్చి మళ్ళీ ఊపిరితిత్తులు మూసుకుపోయినాయి అని చెప్పిర్రు. ఒకటేసారి స్కాన్ చేసి మొత్తం తెలిసిపోతుంది కదా. వాళ్ళు అట్లా అనేసరికి ఇక మేము సరే అని చెప్పినాము. ఇక చెప్పినాక వీళ్ళు ఏమో మంచిగానే ఉన్నది, బిల్లు కట్టనందుకు ఆక్సిజన్ పెద్దది తీసిర్రు, పైపులు తీసేసి చిన్నది పెట్టిర్రు. చిన్నది పెట్టినాక బిల్లు మళ్ళీ మొత్తం కట్టన డబ్బులు లేవు కొంచెం ఆగుర్రి అని చెప్పంగానే ఆక్సిజన్ మొత్తం తీసేసిర్రు. మేము సాయంత్రం లోపల ఇంతో అంతో కడతామని చెప్పి మేము ఇంటికి వెళ్ళి వచ్చే లోపల ఆక్సిజన్.
మొన్న 23వ తారీఖున ఏదైతే బోడుప్పల్లో ఉంటున్నటువంటి వీరు ఎవరైతే ఉన్నారో నాగమ్మ అనే పేషెంట్ని 23వ తారీఖు హాస్పిటల్లో తనకు జ్వరం వచ్చిందనే ఆలోచనతో ఇక్కడ అడ్మిట్ చేస్తే మరి తర్వాత ట్రీట్మెంట్ జరిగిన ప్రాసెస్లో మరి అది ఏం జరిగిందో తెలియదు కానీ మొత్తం మీద అయితే వీళ్ళు బిల్లు అయినా కొద్దీ తన కాళ్ళకు ఉన్నటువంటి పట్టీలు కూడా కుదవబెట్టి ఇక్కడ బిల్లు కట్టుకున్నారు. బిల్లు కట్టుకున్న తర్వాత ఈరోజు తను మరణించడం జరిగింది. మధ్యాహ్నం మరణించిన తర్వాత బాడీని అప్పచెప్పమని చెప్తే మిగతా బిల్లు ఏదైతుందో ఆ బిల్లు పే చేస్తేనే మేము బాడీని పంపిస్తామని చెప్పి ఇక్కడ ఆసుపత్రి వారు చెప్పడం జరిగింది. అందులో మళ్ళీ వీళ్ళు మేము కట్టలేని పరిస్థితుల్లో ఉన్నాం చెప్పి ట్రీట్మెంట్ జరుగుతున్న క్రమంలోనే మేము గాంధీకి షిఫ్ట్ చేసుకుంటామని చెప్తే కూడా హాస్పిటల్కి అక్కడ గాంధీకి షిఫ్ట్ చేయకుండా వాళ్ళు ఇక్కడే ఉండి వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చిర్రు. పైగా ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మరి తను మొత్తానికి అయితే చనిపోయిన తర్వాత మరి మేము దానికి బిల్లు కట్టలేని పరిస్థితుల్లో ఉన్నాం, బాడీ అప్పచెప్పండి అంటే చివరికి కనీసంలో ఒక 40,000 కడితేనైనా మీకు బాడీ అప్పచెప్తామని చెప్పి వాళ్ళు యాజమాన్యం చెప్తుంది. మేము ఒక ఆర్గనైజేషన్ పరంగా, ఎంఆర్పిఎస్ పరంగా మరి మానవతా దృక్పథంతో మీరు.
అది వాటి జ్వరం వచ్చిందని తీసుకొచ్చిన, మామూలుగా 2-3 వేలు అయితే అనుకొని తెచ్చిన. సరే మీకు కొంచెం ఐసోలేటెడ్ సీరియస్ ఉందంటే నా దగ్గర ఆయన పైసలు లేవు సార్ అన్న. ఆయన పైసలు లేవు సార్ అంటే సరే ఒక రోజు అయితే చూడు 5, 10, 16 వేలు అయితే ఫీజు అయితే నేను కట్టలేను సార్ అన్న. అంటే సరే ఓ 10,000 ఎంతో తీసుకుని 2 రోజులు ఒక రోజు అయితే అయిపోతుంది అంటే సరే అలా అనుకొని నుంచి 20,000 ఫీజు కట్టినా. 20,000 ఫీజు కట్టినాక కొంచెం మంచిగానే అయింది. మళ్ళీ మిగతా అమౌంట్ కట్టి గాంధీ తీసుకోపోంటే నా దగ్గర గాంధీ తీసుకోపోయిన పైసలు ఆ అమౌంట్ కట్టలేక అటు ఇటు తిరిగే తలకి ఇక ట్రీట్మెంట్కి పైసలు లేవు సార్ అంటే ఎంతనో అంత కట్టి 1,00,000 రూపాయలు కట్టి తీసుకోపోండి, నా దగ్గర డబ్బులు లేక తిరుగుతూనే ఉన్నా, ట్రీట్మెంట్లు కొనిచ్చిన. ఇంక అంతనే ఎలా డబ్బులు లేక నిన్నుంటి ఆక్సిజన్ లేదు, ఆక్సిజన్ లేనందుకు ఎలా చనిపోయింది. ఏమంటారు 1,00,000 రూపాయలు కట్టి తీసుకోపో అని అంటారు. నా దగ్గర లేవు సార్ అంటే సెక్రటరీ జాబ్ అనేది పోయి వచ్చినాక అట్లా మీ వచ్చిన వాళ్ళని మీరు సంతకాలు పెట్టించుకొని చెక్కులు ఇవ్వమని ఏం గోపాల్, డాక్టర్ ఏం గోపాల్ అట్లా అని అంటే మేము చేయలేము సార్, నా దగ్గర లేవు కట్టలేను అని చెప్పిన. లాస్ట్కు అటు ఇటు అంటే 20,000 అన్న కడతామంటే సరేలే సార్ అంటే 20,000 కడతా అంటే వద్దు లేవు మొత్తం 50,000 తీసుకుపో లేకపోతే లేదంటే నా దగ్గర లేవు సార్ అని చెప్తున్నా. నాగమ్మ మా భార్య, నా పేరు ముత్యాలు.